నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనం చాలా పెట్స్ గురించి కానివ్వండి, ఈవెన్ పావురము, క్యాటు, ఇలా రామచిలుక కానివ్వండి, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా చాలా ఒక పాజిటివ్ రిజల్ట్స్ మనకి ఇవ్వగలుగుతాయి, లేదంటే మనం మొత్తం కూడా నెగిటివ్లో తీసుకెళ్ళిపోగలుగుతాయి. కాబట్టి మనం తెలుసుకొని నలుగురు చేస్తున్నారు కదా అని చెప్పి మనం చేయకుండా అసలు నేను చేయొచ్చా లేదా, అంటే నా జన్మజాతకరీత్యా నేను చేయొచ్చా లేదా అనేది మనం తెలుసుకొని చేస్తే అప్పుడు దానికి ఒక పాజిటివ్ రిజల్ట్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు చాలామంది చూడండి, ఫిషెస్కి కూడా ఇష్టం వచ్చినట్టు దానా వేసేస్తూ ఉంటారు, ఫిషెస్కి వేస్తూ ఉంటారు. ఒకవేళ నీ జన్మజాతకంలో గురువు, శుక్రుడు, చంద్రుడు బలంగా ఉన్నాడు, ఈ ముగ్గురు బలంగా ఉన్నారు అనుకోండి, మంచి కేంద్ర స్థానాలలో లేదంటే మంచి కోణ స్థానాలలో లేదనుకుంటేనేమో స్వరాశులలో ఉన్నప్పుడు మీరు తీసుకెళ్ళి దానా ఇస్తూ ఉన్నారు, ప్రమోషన్ అయిపోతుంది, బ్యాక్ పెయిన్ స్టార్ట్ అయిపోతుంది, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, స్పైనల్ డిస్క్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోతుంది, డైజెషన్ సిస్టమ్ తినేస్తుంది. పిల్లలు కొన్ని సందర్భాలలో అసలు మనకి ఉన్నట్టుండి సడన్గా ఎడ్యుకేషన్లో డిస్టర్బ్ వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది, లేదా అబ్రాడ్ వెళ్ళలేకపోతారు. ఇవన్నీ కూడా వీళ్ళు పాజిటివ్లో ఉన్నప్పుడు మీరు ఎక్కడైతే అవి వేయకూడదో అక్కడ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద వస్తుంది. మీకు ఎప్పుడైతే వీళ్ళు బాగాలేరు, శని మనకి గురువు, చంద్రుడు, శుక్రుడు బాగాలేనప్పుడు నువ్వు తీసుకెళ్ళి సేవ చేసుకో. అది ఉందా లేదా చూడకుండా ఒకవేళ కొన్ని సందర్భాల్లో చూడండి, కన్యా శుక్రుడు అయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో కన్యారాశిలో శుక్రుడు నీచ స్థితిలో ఉంటాడు. కానీ కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే శని దృష్టితో కాపాడుకుంటాడు. కానీ వీళ్ళు ఏం చేసేస్తారు, నా కన్యా శుక్రుడే కదా, నాకు నేను ఏదైనా శుక్రుడు సంబంధించి దానం చేసేస్తా, వస్త్రం దానం చేసేస్తా, లేదంటే నేను ఏదైనా తెలుపు రంగు వస్త్రం ఇచ్చేస్తా, లేదంటే చిన్నపిల్లలకి ఏదైనా మంచి ఇప్పించే చేసేస్తా అని చెప్పి వీళ్ళు చేస్తారు. ఆ శుక్రుడు నెగిటివ్లోకి వచ్చేస్తాడు. అందుకని ఏంటంటే మనం నలుగురితో నారాయణ అని కాకుండా నాకేం కావాలి నా లైఫ్లో. నేను ఇప్పుడు నాకు పది మంది అమిత్రాజులు ఉన్న దగ్గర పది మందికి ఒకేలాగా రకాలలో ఇబ్బందులు ఉంటాయంటే ఉండవు. అమిత్రాజ్ astrology లో ఉన్నప్పుడు ఈయనది ఒక ఇష్యూ కావచ్చు, బిజినెస్లో ఉన్న అమిత్రాజ్కి ఇంకో బిజినెస్లో ఇష్యూ కావచ్చు, ఇంకొక ఆయన మార్కెటింగ్లో ఉంటే మార్కెటింగ్ ఆయనకు ఒక ఇష్యూ ఉంటుంది, ఒక ఆయన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తే ఆయనకు ఒకటి ఉంటుంది. అందరు అమిత్రాజులకు ఒకటే ప్రాబ్లం ఉంటుందా అంటే ఉండదు. ఎందుకంటే పేర్లు ఒకటైనప్పుడు కూడా జన్మ జాతకము, వాళ్ళు పుట్టిన సమయం అనేది వాళ్ళ లైఫ్ అనేది డిసైడ్ చేస్తుంది. అది కూడా ఇంకోటి ఏంటంటే వాళ్ళ సర్నేమ్, వాళ్ళ పేరు కూడా వాళ్ళ లైఫ్ డిసైడ్ చేస్తుంది. ఇది నేను పక్కా ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతా. వాళ్ళ సర్నేమ్కి కానీ వీళ్ళ నేమ్ మ్యాచ్ అయిందా అనంతం సంపాదిస్తారు, లేదు అంటే ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి చేపలకు కూడా వేసేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మీ జన్మజాతకం చూసుకొని, ఒకవేళ జన్మజాతకం లేదు అనుకుంటే మన మన చేతులలో కూడా గురు పర్వతం ఉంటుంది, శని పర్వతం ఉంటుంది, రవి పర్వతం, బుధ పర్వతం, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, రాహు, కేతు అందరూ ఉంటారు ఇక్కడ. ఇక్కడ కూడా మనం చూసుకొని మనం చేయొచ్చా లేదా అనేది కూడా మనం ఆ యొక్క రకంగా దాన్ని డిసైడ్ చేసుకొని మనం వెళ్ళొచ్చు. కాబట్టి ఎట్లా పడితే అట్లా ఫిషెస్కి కూడా మీరు వేయటం అనేది ఆలోచించి వేయాలి అన్నట్టు మన Bhavishyakriya ఛానల్ ప్రేక్షకుల కోసం వీడియో అప్లోడ్ చేయడం జరిగింది.